Praise lord. అందరు బాగున్నారా? క్షేమమా? మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తానే ఉన్నాను. మీరు కొంచెం లైక్ కొడితే ముందుకెళ్ళిద్ది మా యూట్యూబ్ పరిచర్య. కామెంట్ కూడా పెట్టండి. ఈ ప్రార్థన మీకు ఆశీర్వాదకరంగా ఉంటే అది దేవుడు మహిమకరంగా కామెంట్ పెట్టండి. ప్రార్థన చేసుకుందాము. నేను మొన్న అయితే కొంచెం నా పరిచర్య గురించి నేను ఆలోచిస్తూ ఉంటే దేవాతి దేవుడు వచ్చి మాట్లాడిన విధానం ఏంటి, ఇంకా వీడియో పెట్టలేదు, ఇంకా ప్రార్థన పెట్టలేదు. ఎంత లేవనెత్తే దేవుడు అండి, మాట్లాడే దేవుడు ఆయన. ఆయన మాట్లాడే దేవుడు, ఆయన సజీవుడు. బాధల్లో సమస్యల్లో వదిలిపెట్టే దేవుడు కాదు, కానీ ఆయన మాట్లాడే దేవుడు. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. షకర దర దల బరబ షకండ ర ర ర ర ర రీ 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 కర బ ర బ ర బ ర బ ర బ ర బ. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Glory, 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 glory. రీ బ ష ర ర ర ర ర ర లో రీ కంద ర తర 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 ష బ ర బ ర బ ర బ రీ కర బ ర బ ర బ ల బ ల బ ల బ. పరిశుద్ధాత్మ దేవుడా, స్తుతి, స్తుతి, స్తుతి. Hallelujah, hallelujah, hallelujah. అయ్యా, ఈ రాత్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ప్రభు, మీరు దర్శించండి అయ్యా బిడ్డల్ని. ఎవరైతే ఈ ప్రార్థనలో ఉన్నారో నా తండ్రి, మీరు దర్శించండి. శకల బల బర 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 బర. ప్రతి సమస్యల నుంచి విడుదల ఇవ్వండి అయ్యా. మనసుకు నెమ్మదినివ్వండి ప్రభా. శాంతిని కలుగు చేయండి ప్రభా. కష్టాల్లో బాధల్లో నలిగిపోతున్న వారిని దర్శించండి ప్రభా. అయ్యా, మీరు దర్శించండి ప్రభా. విడుదల దయచేయండి పరిశుద్ధాత్మ దేవుడా. నెమ్మది కలుగు చేయండి, నెమ్మది, నెమ్మది. రబ శకల బర బర బ. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఉద్యోగాల కొరకు ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు వెళ్తే మంచి ఉద్యోగాలు ఇవ్వండి ప్రభా. వాళ్ళు నీ సాక్షిగా ఉండాలయ్యా పరిశుద్ధాత్మ దేవుడా. వందనాలు, వందనాలు. చదువులో, కాలేజీలో ప్రభువా, యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి. చదువులో సహాయం చేయండి పరిశుద్ధాత్మ దేవుడా. రకరబ శకల బల బలబ. కుటుంబాల్ని కట్టండి అయ్యా. రోగులుంటే ప్రార్థనలో తాకండి పరిశుద్ధాత్మ దేవుడా. శకరరరర రికందల బల బల బర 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 బ. ఓ రిబ శక రబ రబ. వందనాలు, వందనాలు. హో రిక రరర. మీ శక్తి అభిషేకము ఆ కుటుంబాలో ప్రభా, ఆ కుటుంబాలో ప్రతి కుటుంబాల్ని మీరు అభిషేకించండి పరిశుద్ధాత్మ దేవుడా. అయ్యా, కుటుంబాల మీద మీ అభిషేకం దిగి రావాలి. రోగుల మీద మీ అభిషేకం దిగి రావాలి. ఎక్కడైతే ప్రభా అనారోగ్యము చేత బాధపడుతున్నారో మీరు స్వస్థపరచండి అయ్యా, స్వస్థపరచండి. యవనస్తులకి వివాహం కాని యవనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థనలో ఉంటే రోగులుగా ఉన్న యవనస్తులైనా ఎవరైనా ప్రభువా మీరు తాకండి ప్రభు, మీరు తాకండి ప్రభు. రికల ర ర ర ర శకండ రబారా. మీరు తాకుతున్నందుకు వందనాలయ్యా, మీరు తాకుతున్నందుకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా, విడుదల, టచ్, రీకా రబా షక రబా. వందనాలు, వందనాలు యేసయ్యా. సేవకులు ఉన్నారేమో ఈ ప్రార్థనలో, బలపరచండి, భద్రపరచండి, వాళ్ళ పరిచర్యని దీవించండి ప్రభువా. అయ్యా వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. చంటి బిడ్డల కొరకు ప్రార్థన అయ్యా, మీ కాపుదల ఉంచండి స్కూల్లో, శక్తిని, బలముని, జ్ఞానముని ఇవ్వండి ప్రభువా. మీ పసిబిడ్డలు మీ హస్తాలకు సమర్పిస్తున్నాను పరిశుద్ధాత్మ దేవుడా, జ్ఞానముతో నింపండి అయ్యా చదువులో. రాబలబలబ. ఎవరైతే మానసిక ఒత్తిడిలో ఉన్నారో, నిద్ర పట్టలేని సమస్యలతో ప్రశాంతంగా నిద్రపోవాలి యేసయ్యా. అయ్యా మీరు దర్శించండి. దావీదు కుమారుడా, మీరు దాటిపోవద్దు నా ప్రభువా. ప్రతి కుటుంబాలు మీరు తట్టండి ప్రభువా, ప్రతి కుటుంబాలు మీరు తట్టండి. అప్పులు భారం యేసు నామములో ప్రభువా మీరు సహాయాన్ని పంపిస్తున్నందుకు వందనాలయ్యా. ఎటు నుంచైనా నా దేవుడు విడుదల ఇచ్చే దేవుడు, నా దేవుడు ఎటు నుంచైనా సహాయం పంపించే దేవుడు, ఆయన జీవము కలిగిన దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన పడకల్లో ఉన్న రోగుల్ని రబలబ రబ శకంతర తర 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 తాకుతున్నారయ్యా, మీరు దర్శించండి ప్రభువా. ఇప్పుడే మీరు తాకండి నా తండ్రి. ఆసుపత్రిలో దర్శించండి నా తండ్రి. రోడ్ల మీద ఉన్న అనాథలు అయ్యా శక రబ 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 మీరు దర్శించండి అయ్యా, మరి దర్శించండి, దర్శించండి. ఓ రిబ రబ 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 రబ. అయ్యా మా పరిచర్యని విస్తరింప చేయండి పరిశుద్ధాత్మ దేవుడా. ఓ రిబ రబ రబ, మీరిచ్చిన దర్శనాన్ని బట్టి అయ్యా, మీరిచ్చిన పిలుపుని బట్టి అయ్యా, మీరిచ్చిన తలంతులను బట్టి మా సేవని మీరు ఆశీర్వదించండి అయ్యా. ముందుకెళ్ళాలి పరిశుద్ధాత్మ. రహందల బల బల బ. రోగులు తాకండి శక రక రక రక. ఓ రిబ శక రబ రబ. అయ్యా మీరు దర్శించండి అయ్యా, మీరు దర్శించండి. ఇప్పుడే ప్రార్థనలో ఉన్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, మీరు తాకండి అయ్యా. కుటుంబాల సమస్యలు, ఇబ్బందులు తొలగించండి ప్రభా. మీ ఆత్మ శక్తితో నింపండి. అంత్య దినాల్లో సంఘాల మీద నా ఆత్మని నింపుతానన్నావు పరిశుద్ధ ఆత్మ దేవుడా. రబ శకల బల బల బ. చీకటిని యేసు నామములో మీరు బంధిస్తున్నందుకు వందనాలు ప్రభా. చీకటి కార్యాలను లయపరచండి, పాపుల్ని మార్చండి. రబల బల బరబ రికర శకరబ. ఏ బానిసత్వంలో ఉన్నారో ఇడిపించుకోలేకపోతున్నారేమో, బయటపడలేని సమస్య అయితే నా దేవుడు ముందు అది చిన్నది, మనుషులకి అసాధ్యం, ఆయనకి సాధ్యము. రికల బల బర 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 బ. స్వస్థపరచండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. కుటుంబ సమస్యల నుంచి విడిపించండి అయ్యా. అయ్యా విడుదల ఇవ్వండి, ప్రతి పరిచర్యని దీవించండి నా తండ్రి. వందనాలయ్యా. ఈ అంత్య దినాలో ప్రభువా మీ రెక్కల చోటన భద్రపరచండి ఈ రాత్రి. యెహోవా రెక్కల చోటన ఉంటేనే క్షేమం అన్నావు ప్రభా. వందనాలు ప్రభా, వందనాలు, వందనాలయ్యా. మమ్మల్ని భద్రపరిచావయ్యా.
యేసయ్యా, భద్రపరచండి. అలాగనే మా సబ్స్క్రైబుల కొరకు ప్రార్థన అయ్యా. అందరినీ మీరు దీవించండి ప్రభా, దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి నా తండ్రి. వందనాలు అయ్యా. ప్రార్థనలో ఉన్న వారికి రక్షణ లేకపోతే రక్షణ ఇవ్వండి. వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ బిడ్డల్ని, వాళ్ళ అల్లుడిని మీరు అయ్యా దీవించండి. వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రభా, మీరు విడిపించండి, సహాయం చేయండి ప్రభా. వందనాలు, స్తోత్రాలు, వేలాదులు స్తుతులు, స్తోత్రాలు. Glory Jesus, glory Jesus, Holy Spirit, పరిశుద్ధాత్మ దేవుడా, యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.